నిండిపోయింది పిన్ని గారు, కట్టేస్తాను. మనకి ట్యాంక్ నిండిపోతే ఇక్కడ నీళ్ళు ఇలా పడిపోతూ ఉంటాయి. అరటి చెట్ల దగ్గర అన్నమాట. ఇలాగా ఉడత చూడండి ఎలా అరుస్తుందో. ఈ అరుపు ఏంటా అనుకుంటాం ప్రతిరోజును, ఉడత అన్నమాట అండి. వద్దా? తెలగపిండి కావాలా నీకు? తెస్తానుండు, అటు వస్తావా? చూడండి అరటిపళ్ళు తిందంట. కొన్ని ఆవిలు అరటిపళ్ళు తింటలేదు. దాయ్యా నువ్వు తిను, అదిగో నువ్వు తిను, అదిగో. తినయ్యా, తినమ్మా.
పంచమం వేదగర్భం చ షష్టం తు మధుసూదనం సప్తమం వాసుదేవం చ వరాహం చ అష్టమం తథా నవమం పుండరీకాక్షం దశమం తు జనార్దనం కృష్ణమేకాదశం ప్రోక్తం ద్వాదశం శ్రీధరం తథా.
ఇదిగోండి కాఫీ, ఇదిగోండి.
ట్యాంక్ నిండిపోయినట్టుంది.
కట్టేసానండి మోటార్.
ముందు కాఫీ తాగేయండి, చల్లగా అయిపోద్ది. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ. మన పెరట్లో మందార పువ్వులు బాగా పూస్తున్నాయండి. నాకు పెద్ద ఆశ లేదండి. మందార పువ్వులు, ఈ పసుపు పువ్వులు క్రీపర్లు 2 ఉన్నాయి. అవి పూస్తే చక్కగా పూజా మందిరంలో అన్ని దేవతా ప్రతిమలకి అంతా కూడా అలంకరించుకోవచ్చు, అందంగా ఉంటుందని. అంటే ఉట్టి ఈ మందార పువ్వులే పెట్టినా రెడ్ ఫ్లోరింగ్ కదా, అంత కనపడవు. దానికి ఈ ఎల్లోవి కూడా కలిస్తే చాలా నిండుగా ఉంటుంది పూజా మందిరం. ఇవి 2 చెట్లు వేశాను. ఒక చెట్టు, ఈ చెట్టు పోస్తుంది బాగా, ఈ చెట్టు ఆగుతుంది. ఈ చెట్టు బాగా పూసినప్పుడు ఈ చెట్టు ఆగుతుంది. ఏదో గమ్మత్తుగా ఉన్నదండి. మందారాలు మాత్రం డైలీ కోసేస్తానండి, ఎందుకంటే ఇవి మరుసటి రోజుకు ఉండవు కదా, అందుకని. ఇప్పుడు ఆ తెల్ల పువ్వులు అయ్యి అనుకోండి, మరుసటి రోజుకైనా అవి అలానే ఉంటాయి. అటువంటివి ఉంచేస్తాను. ఓకే బాబు, ఆపే. కనిపిస్తున్నానా అండి? ఈ తెల్లని పువ్వులు చాలా చక్కగా పూస్తున్నాయి. చూసారా? ఈ తెల్లని పువ్వులు భలే పూస్తున్నాయి. ఇక మందారాలు, కోడిగుడ్డు సంపంగా మొగ్గలేసిందండి. గుడ్లు గుడ్లుగా కనిపిస్తున్నాయా మీకు? ఆ రౌండ్గా కనిపిస్తున్నాయి కదా మొగ్గలు, అవి కోడిగుడ్డు సంపంగ అనమాట అండి. కనిపిస్తుందా? ఇగోండి అలా ఉంటాయి మొగ్గలు. అవి సాయంత్రం పూట విడుస్తాయి అన్నమాట. ఇంకా రోజులు పడుతుందిలేండి. గులాబీలు అయితే మంచిగా పూస్తున్నాయండి. గులాబీలు కొయ్యట్లేదు కానీ ఇక్కడ చెట్టు ఉంటుంది, ఇది కూడా బాగా పూస్తుంది. వెళ్ళరండి, వెళ్ళరండి. ఆయన సంచి రెడీ పొద్దున్నే. వెళ్ళండి. ఇదిగోండి గులాబీ ఒకటి పూసింది. గులాబీ మొక్క ఉంది ఇందులో చూసారా? తులసమ్మ పెద్దదైపోయింది, గులాబీ మొక్క చిన్నదైపోయింది. అదిగోండి ఈ గులాబీలు కూడా బాగా పూస్తున్నాయండి. మామూలు సెంటు గులాబీలు. సూది మల్లెలు పూస్తున్నాయి. అమ్మ మల్లెపూలు వాసన వస్తుంది ఎక్కడ. అద్దుగో దాగుంది దాగుంది ఒక మల్లె పువ్వు.
ఎంత బాగున్నదో చూడండి. ఈ పువ్వులు కోసుకుని ఇగోండి, ఈ పువ్వులు కోసుకున్నాను. బురుపెట్టలు ఎక్కడో గూడు పెట్టినాయండి, తెగ తిరిగేస్తున్నాయి.
చాలా వచ్చినాయి పైగా. చుట్టాలేమో.
ఎక్కడ కాదు, గూడు పెడితేనే అట్ట తిరుగుతాయి. అయ్యి ఇగో ఆయన కోసిస్తున్నారు. వేయండి. ఇన్ని వదిలేశాడు, అన్నీ కోసేసానని చెప్పాడు. తెల్ల పువ్వులు, ఎర్రని పువ్వులు, తులసాకులు కలిపి మాల కడుతూ ఉన్నాను అనమాట అండి. ఇవన్నీ మన పెరట్లో పువ్వులే. ఈ తెల్ల పువ్వులతో మాల కడితే భలే అందంగా ఉంటుందండి. కాకపోతే కాడ కొంచెం పెళుసుగా ఉంటుంది, జాగ్రత్తగా కట్టాలి. ఆ సూర్యకిరణాలు
మరీచిన్నాం పరస్సంతి మేధసः यो దేవానాం పురోహితः పూర్వో దేవేభ్యో గావः నమో రజాయ ప్రాహ్మయే రజం ప్రాహ్మయः ఏవాగ్రే తదబ్రువన్ యస్మై బ్రాహ్మణో విద్యాత్ అస్య దేవా అసంవశే
ఇలా పడి ఫ్రంట్ వరకు పడతాయండి. ఎండ చూసారా అండి, ఇక్కడ వరకు పడుతుంది అన్నమాట.
విష్ణుః సోత్రజోతి విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా ప్రతిష్టాయే స్వాహే.
నాకు ఇక్కడ వరకు వస్తుంది, ఇంకొంచెంసేపు అయితే పై వరకు వస్తుంది, ఇంకంతే అండి, ఇక్కడ వరకు వస్తుంది అంతే.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం వక్రతుండాయ విద్మహే తీక్ష్ణదృష్టాయ ధీమహి తన్నో నారసింహః ప్రచోదయాత్.
స్వామికి పూలమాల కట్టి వేసేసరికి ఇగోండి ఇటుకు సూర్యకిరణాలు ఇటుకు పడిపోయినాయి చూసారా, ఇటుకు వచ్చేసినాయి. జస్ట్ ఆ పూలమాల కట్టేలోగా అలాగయిందనమాట అండి. ఇదిగోండి పూలమాల కట్టి స్వామికి వేసేలోగా సూర్యకిరణాలు చూసారా ఇటు పక్కకు వచ్చేసినాయి. రకరకాల పూల అలంకారాలతో సర్వాలంకార శోభితుడైనట్లుగా ఉన్నాడండి ఆనంద నిలయవాసుడు.
సత్యం సత్యం పునః సత్యం ఇతి నారదో జగద్గురుః స ఏవ సర్వలోకానాం. ఓం ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ఠద్దశాంగులం పురుష ఏవేదగో సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేషానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా తతోऽధ్యాయాకృష్ణ పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వపురైः పురుషః పాదోऽస్యేహ భవాన్ పునః తతో విశ్వం వ్యక్రామదో శాసనాదశమే అభి తస్మాత్ విరాడజాయత.
సహస్రాక్ష సహస్రపాత్. ఈ చీరలన్నీ చూస్తే మీకు అర్థమయ్యి ఉంటుందండి. ఈ బ్లౌజులు చూస్తే కూడా అర్థమయ్యి ఉంటుంది బ్లౌజులు కుట్టుకోవటానికి రెడీ అయ్యాను అని. ఇదివరకు అయితే నేనే కుట్టుకునేదాన్ని కానీ అండి, ఇప్పుడు కట్ చేసి ఇచ్చేస్తున్నాను, ఝాన్సీ కుడుతుందనమాట. ఇవన్నీ కూడా కంచి కాటన్ చీరలండి. వీటిల్లో బ్లౌజులు ఉండవు. ఒకవేళ ఉన్నా రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఒకవేళ రన్నింగ్ బ్లౌజ్ ఉందనుకోండి, నేను ఎలానో తీయను. ఏం చేస్తానంటే అంతగా బార్డర్ కావాలి అని అనుకుంటే రెండు వైపులా బార్డర్ ఉన్నది కాబట్టి కట్టు చెంగులో మనం లోపలికి దోపేసుకుంటాం చూడండి, ఇదిగోండి ఇది ఇలా దోపేసుకుంటాం కదా కుచ్చిళ్ళు స్టార్టింగ్ కట్టు చెంగులోది, అక్కడ కొంచెం హ్యాండ్స్ మటుకు తీసి అటాచ్ చేయిస్తాను అనమాట. ఒకవేళ బార్డర్ కావాలి అని అనుకుంటే. ఈ ట్రిప్ అన్నీ కూడా కాటన్ బ్లౌజులే కుట్టించుకుంటున్నానండి. ఎందుకంటే సమ్మర్కి కొంచెం బాగా మందంగా ఉండే అటువంటి ఏమీను వేసుకోలేకపోతున్నాను అనమాట. ఇది ఒకటి మాత్రం గోల్డ్ కలర్ బ్లౌజ్ ఒకటి కుట్టించుకుంటున్నాను. కట్ చేసేసి ఇస్తానండి. ఈ కంచి కాటన్ చీరలు మీరు చూసే ఉంటారు కదా, మామ్ అండ్ మీ టాక్స్లో సంధ్య పెట్టింది వీడియో. ఇవన్నీ కూడా 1270 అండి. కంచి కాటన్ ఎందుకో నాకు బాగా నచ్చుతాయండి, అందుకని ఇవి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటికి బ్లౌజులు కట్ చేస్తున్నాను. నా జాకెట్ కటింగ్ ముక్కలు ఇలా ఉంటాయి, మీకు తెలుసు కదండి. ఎక్స్రే షీటుల్ని కట్ చేసి ఉంచుకున్నాను అని చెప్తాను కదండి ఎప్పుడూను. ఇది ఎప్పుడు ఇదోనండి, ఎన్నో ఏళ్ల క్రితం. మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ అండి, మచిలీపట్నంలో మా టైలర్ గారి దగ్గర కటింగ్ చేయించి తెచ్చుకున్న ముక్కల్ని ఈ ఎక్స్రే షీటుల్ని కట్ చేసుకున్నా. ఇవైతే ఏమీ అవ్వవని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే అదే అంటే అదే అదండి. కొంచెం టక్స్ ఉంటాయి కదా, టైటు లూజు అవి మాత్రం కొంచెం మారుతూ వస్తున్నాయి. అప్పుడు చిన్న స్లీవ్సే అనమాట, అందుకనే ఇది కట్ చేశాను. ఇప్పుడు చిన్న స్లీవ్స్ మానేసాం, పెద్దవి కదండి, పొడవు చేతులు వేస్తున్నాం కదా, అందుకని ఇది కట్ చేసుకున్నా. ఇదిగో ఇవన్నీ కటింగ్లే. ఏంటి ఇవన్నీ అని అనుకుంటున్నారా? రకరకాల బ్లౌజులు ఇవ్వండి. ఇది చూడండి, కరెక్ట్ స్మాల్ సైజు కరెక్ట్ది. ఇది సంజుది. ఏంటంటే ఇది ప్రిన్సెస్ కట్కి అనమాట. రమ్ముయి, సంజుయి, నాయి ప్రిన్సెస్ కట్టియి, వెనక కొంచెం లూజ్ ఉండేవి, వెనక హోల్ ఉండేవి అట్లా అనమాట అండి. ఇలా పేపర్తో కట్ చేసి ఉంచుకుంటాను అనమాట. ఇవన్నీ కూడా ఒక కవర్లో పెట్టుకుని ఉంచుకుంటాను. ఈ అనమాట అండి నా కటింగ్ ముక్కలు. ఈ ఎక్స్రే షీటు ఐడియా భలే బాగున్నదండి. ఏమీ అవ్వవు, అలానే ఎన్నేళ్ల నుంచో అట్లానే ఉన్నాయన్నమాట. మనం పేపర్ కటింగ్ కానీ లేదా బ్లౌజ్ పీస్ కటింగ్ కానీ ఉంచుకున్నాం అనుకోండి, అవి పాడైపోతాయి, చాలా ఏళ్ళకి పాడైపోతాయి కదా. ఇది చాలా ఏళ్ల క్రితం నుంచి ఎక్స్రే షీట్లు అలానే ఉన్నాయండి. ఇదిగోండి కవర్లో మరి ఎట్లానో ఫోల్డ్ వేసి పెట్టినట్టున్నా, ఇది కొంచెం ఫోల్డ్ పడింది అంతే. అసలు ఎట్లా ప్లెయిన్గా ఉంచుకుంటే అట్లానే ఉంటాయండి. ఈ ఐడియా బాగుందండి. బ్లౌజ్ కటింగ్స్ ఇలాగ ఎక్స్రే షీట్లో కట్ చేసుకుని ఉంచుకున్నాను. మీకు ఎవరికన్నా ఈ ట్రిక్ ఉపయోగపడుతుందేమో చూసుకోండి, ఓకేనా అండి? లేదండి, ఇలా అద్దు పెట్టేసేసుకుని ఇట్లాగా చాక్ పీస్తో గీసుకుని కట్ చేసేసుకుంటాను అనమాట, అంతే. ఇదిగోండి బ్లౌజ్ కట్ చేసేసాను. ఇప్పుడు ఈ చీరలో బ్లౌజ్ లేదు, బ్లౌజ్ కానీ ఈ బార్డర్ చేతికి వేయించుకుందామని అనుకుంటున్నా. డబల్ బార్డర్ ఉన్నది కదా, ఇదేమో దిగువ వెంపు, ఇదేమో పై వెంపు అనమాట. పైన దోపే వెంపు అంటే కట్టు చెంగులోది ఈ చివరి నుంచి హ్యాండ్స్కి ఎంత కావాలో అంత తీసేసుకుంటానండి. అర్థమైందా మీకు? ఇది ఇక్కడ దోపేసుకుంటాం కదా, వేరే మామూలు ప్లెయిన్ బ్లూ క్లాత్ అటాచ్ చేయించుకుంటే ఎంత తీసామో అంతా సరిపోతుందన్నమాట. ఇదిగో హ్యాండ్స్కి ఎంత పడుతుంది అన్నది మనకి ఐడియా వచ్చేస్తుందిలేండి. లేదా ఈ ముక్క పెట్టైనా కొలుచుకుంటే సరిపోద్ది అనమాట. రెండు చేతులకి రెండు ముక్కలు ఇక్కడ వరకు కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంచుమించు ఒక 75 సెంటీమీటర్స్ అంత తీస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ వరకే కదా, జస్ట్ ఈ బార్డర్ అంతే కదా, వేరే ముక్క అటాచ్ చేసేసుకుంటే సరిపోతుందండి. అర్థమైందా మీకు? కట్టు చెంగులో ఉన్న బార్డర్ని ఇక్కడ వరకు కట్ చేసి బ్లౌజ్ పీస్కి అటాచ్ చేయిస్తాను, అంతే అండి. ఇక్కడేమో వేరే క్లాత్ని అటాచ్ చేయించేస్తా. ఈ రంగు క్లాత్ ఏదో ఒకటి బ్లౌజ్ పీసు ఏయో ఒకటి ఉంటాయి కదా మన దగ్గర, లైనింగ్ ఇయ్యో ఏయో ఒకటి, అది ఇక్కడ అటాచ్ చేయించేస్తా, అంతే. ఇక్కడ వరకు కూడా వేయాలని అనుకుంటున్నాను. సో కొంచెం ఇక్కడ వరకు కట్ చేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మనం ఈ ప్లెయిన్ ముక్కని అటాచ్ చేయడానికి కొంచెం మడత పెడతాం కదా, అందుకని కొంచెం ఉంచి అంత కట్ చేస్తాను అనమాట, అంతే.
ఈ రంపం కూడా ఉంటే బాగుంటుంది అని అనమాట అండి. అందుకని కొంచెం ఒక ఇంత బిట్ హాఫ్ ఇంచి ఉంచి కట్ చేస్తాను.